మహాలక్ష్మీదేవి కథ. పూర్వకాలంలో విజయపురం అనే ఒక పెద్ద రాజధాని ఉండేది. ఆ రాజ్యంలో ధర్మబుద్ధి కలిగిన రాజు న్యాయంగా పాలించేవాడు. ప్రజలు సుఖంగా జీవించేవారు. కానీ ఒక సమస్య మాత్రం ఉంది. నగరంలో ఉన్న వృద్ధులు, పేదలు భగవంతుని దయ కోసం ఎదురుచూస్తూ ఉండేవారు. ఆ నగరంలో శ్రీధరుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను చాలా విద్వాంసుడైన అతని కుటుంబం చాలా పేద కుటుంబం. ఆయన భార్య పద్మ కూడా ఎంతో నమ్మకం కలిగిన సతీధర్మ పారాయణురాలు. వారు పండుగలు, ఉపవాసాలు, వ్రతాలు చేస్తూ భగవంతుణ్ణి శ్రద్ధగా సేవించేవారు. ఒకరోజు పద్మాదేవి వైభవలక్ష్మి వ్రతం గురించి తెలుసుకుంది. ఆమె లక్ష్మీదేవిని భక్తితో ప్రార్థిస్తూ ఈ వ్రతాన్ని చేయాలని నిర్ణయించుకుంది. మొదటి శుక్రవారం నుంచి ఆమె ఉపవాసంతో, పవిత్రతతో వ్రతం ఆచరించసాగింది. ఏడవ వ్రతానంతరం పద్మాదేవి కలలో లక్ష్మీదేవి దర్శనం ఇచ్చింది. ఆ మరుసటి రోజే శ్రీధరుడికి రాజద్వారంలో పూజారిగా ఉద్యోగం వచ్చేసింది. ధనం, భక్తి, ఆనందం వారి ఇంట్లో నిండిపోయాయి. వారి దయతో ఇతర పేదవారికి సహాయం చేశారు. విజయపురంలోని ఇతరులు కూడా పద్మాదేవి నుంచి వ్రతం ఎలా చేయాలో తెలుసుకొని వ్రతాన్ని ఆచరించసాగారు. నగరమంతా సుఖశాంతులతో నిండిపోయింది. లక్ష్మీదేవి కృప వల్ల విజయపురం ఒక శ్రేయస్సుతో నిండి ఉన్న రాజధానిగా మారింది. నిరంతరం లక్ష్మీదేవిని భక్తితో ధర్మాచరణ, సహనం ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. లక్ష్మీదేవిని శ్రద్ధగా పూజించే వారికి ధనము, ఆరోగ్యము, శాంతి లభిస్తాయి. వైభవలక్ష్మి అంటే లక్ష్మీదేవి ప్రతిరూపం. ఆమెను ఎంత బాగా కొలిస్తే అంత సౌభాగ్యము, శాంతి, సిరి సంపదలు చేకూరుతాయని పెద్దల మాట. ఈ పద్మావతి అనే ఆవిడ వైభవలక్ష్మి వ్రతం చేయడం వల్ల ఆ ఊరంతా కూడా ఆ వ్రతాన్ని ఆచరించి ఆ ఊరంతా కూడా సిరి సంపదలతో తులతూగింది. ద్వారకా తిరుమల కొండకు మెట్లు దారి. ఇది ద్వారకా తిరుమల వెంకటేశ్వర స్వామి కొండ. ఈ కొండకి వస్తే భక్తుల కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం.